ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం పదిహేను అధ్యాయం నాలుగో వచనం. పిల్లలు గమనించాలి, దేవుడు చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు. ఆయన మనల్ని నిశ్చయంగా ఆశీర్వదింతాడు. ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో చెప్తున్నాడు, మీరు భూమిని ఫలించి విస్తరించి అభివృద్ధి చెందండి. దేవుడు వారిని ఆశీర్వదించి, దేవుని యొక్క ఉద్దేశం మనల్ని ఆశీర్వదించటమే. నరకం మనిషి కోసం కాదు, సాతానుగడి కోసం. గమనించాలి. కాబట్టి ఏది కూడా దేవుడు మనిషికి మేలే చేయాలని చూశాడు. కానీ కీడును మనం స్వతంత్రించుకుంటున్నాం అంటే కారణం దానికి మనమే. దేవుడు మేలు చేయాలని చూస్తున్నాడు. ఆ మేలును అనుభవించాలని చూసినట్లయితే ఖచ్చితంగా అనుభవిస్తాం. యెహోవా నిన్ను నన్ను కూడా నిశ్చయంగా ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఆయన ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు. ఆశీర్వాదం మాత్రమే ఆయన దగ్గర ఉన్నది. నమ్ముతున్నారా? ఖచ్చితంగా స్వతంత్రించుకుంటారు. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాలు నిశ్చయంగా నువ్వు ఆశీర్వదించావు. నీ ఆశీర్వాదాన్ని వారు పొందుకున్నట్లు సహాయం చేసి నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.